ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మె కాలపు ఒప్పందపు జీవోలు విడుదల చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. క్లీన్ ఎన్విరాన్మెంటల్ వర్కర్ సంబంధించి 21,000 బేసిక్ వేతనం, అలాగే అండర్ గ్రౌండ్ శానిటేషన్ డ్రైవర్లకు సంబంధించి 24,500 పెంపుదల జీవో, అలాగే దహన సంస్కారాలకు సంబంధించి 20,000 రూపాయలు, ప్రమాదంలో మృతి చెందిన కార్మికులకు సంబంధించి 7 లక్షల రూపాయలు, అలాగే సాధారణ మృతులకు సంబంధించి 2 లక్షల రూపాయలు. ఈ రకంగా ప్రభుత్వం సమ్మె టైంలో మినిస్టర్స్ అంగీకరించినటువంటి సమ్మెకాలపు ఒప్పందాలు కూడా ఈరోజు జీవో రూపంలో అమలు చేయకపోవడానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమం చేపట్టాల్సి వచ్చింది. ఈరోజు ప్రజాస్వామ్యతంగా సమ్మె సందర్భంగా మంత్రుల బృందం అలాగే అధికారులు చర్చలు అంగీకరించిన వాటికి సంబంధించి కూడా కేవలం సంక్రాంతి కానుక 1000 రూపాయలు, అలాగే సమ్మెకాలపు వేతనాలకు సంబంధించి మాత్రమే జీవో ఇచ్చారు తప్ప మిగతా ఏ ఒక్క జీవో కూడా అమలు చేయలేదు. ఈరోజు కార్మికులకు సంబంధించి క్లాప్ డ్రైవర్లకు సంబంధించి కూడా జనవరి 31వ తేదీలోపు యూనియన్తో మాట్లాడి సమస్యలు పరిష్కారం చేస్తున్నారు, దానికి పరిష్కారం చేయలేదు. అలాగే స్కిల్డ్ అన్స్కిల్డ్ వేతనాలకు సంబంధించి ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి కూడా 9 మందితో కమిటీ వేసి కమిటీని నెలాఖరులోపు వెల్లడిస్తామన్నారు, అది కూడా వెల్లడించలేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా సరే సమ్మెలో ఏవైతే ఒప్పందాలకు యూనియన్తో అంగీకరించిందో వాటి అన్నిటికి సంబంధించి జీవోలు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో మళ్ళీ మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు సన్నద్ధం అవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర పిలుపు కారణం ఏంటంటే, మొన్న డిసెంబర్ 26 నుండి 16 సమ్మెకాలం చేసిన తర్వాత కూడా ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి మినిట్ రాయడం జరిగింది. రాసిన తర్వాత కూడా ఈ రోజు వరకు జీవోలు కూడా అమలు చేయడం లేదు. చాలా దుర్మార్గమైన విషయం ఇది. మాట ఇచ్చి మాట తప్పని చెప్పిన ఈ ప్రభుత్వం కూడా మాట ఇచ్చి మడని తిప్పుతుంది కూడా. అలాగే క్యాబ్స్ డ్రైవర్లు కూడా వాళ్ళ ఏజెన్సీలతో కూర్చొని, వాళ్ళ కంపెనీతో కూర్చొని కమిటీ వేసి చర్చలు చేస్తామని చెప్పి అది జరగలేదు. స్కేల్ అండ్ స్కేల్ కోసం కూడా ఇంజనీర్ కార్మికుల కోసం ఒక కమిటీగా ఏర్పాటు చేస్తామని చెప్పి అది జరగడం లేదు. అయినా చాలా దుర్మార్గమైన విషయం ఇది. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు మేము అడిగితే 21,000 మాకు బేసిక్ మీద ఇచ్చారు. ఆ ఇచ్చిన 21,000 జీతం కూడా జీవో అమలు చేయడం లేదు. కార్మికులు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి ఉద్యోగులు ఏమని అడిగాము, ఆ జీవో అమలు చేయలేదు. అలాగే దానపరిచి ఖర్చు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, ఆ జీవో ఏ జీవో అమలు అవ్వడం లేదు. అందువలన ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకే మేము ఈరోజు నిరసనగా తెలియపరుస్తున్నాం. 2-3 రోజులుగా జీవో కానీ రాకపోతే మాత్రం మరి నిరదిశంలో కూడా వెళ్ళాలని కూడా మేము సిద్ధంగా కార్మికులు ఉంచాము. మేము ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు అంటే పరిష్కారం చేయని నాడు మాత్రం ఈ ప్రజలు కూడా మాకు మద్దతు ఇవ్వాలి, సహకరించాలి. మేము మా కష్టార్జితం అడుగుతున్నాం. మేము సమాన పని సమాన వేతనం సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా మీ ప్రజలకు దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము పండగలకు వచ్చారు, ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఈ రోజు స్ట్రైక్ కాలప్ చేయడం కూడా మా తప్పు అయిపోయింది. అయినా సరే ప్రజలు మాకు మద్దతు ఇవ్వాలని కోరుతూ ఈ సంవత్సరం మాకు ఇప్పుడు కానీ మా సమస్యల పరిష్కారం కాకపోతే మాత్రం మరి మేము ఇతర పోరాటం మాత్రం ఇతరం చేస్తామని తెలియపరుస్తూ నా పేరు N Balaram, AP municipal works federation జిల్లా ప్రధాన కార్యదర్శి.
శ్రీకాకుళం పట్టణ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య వర్కర్లు 16 రోజులు సమ్మె పోరాటంగా మాకు ఇచ్చిన జీవోలు అయితే హామీలు ఇచ్చారు, కానీ జీవోల పరంగా ఎవరు ఇవ్వట్లేదు. పరిపాలకులు అయితే మాతో మాట్లాడడం జరిగింది. అలాగే మంత్రి గారు మన బొత్స సత్యనారాయణ గారు ఆయన ఏమో హామీ ఇచ్చిన తర్వాత కొన్ని సంతకాలు చేశారు, కానీ జీవోలు ఇష్యూ చేసి జీవోలు ఎక్కడైతే మన డిపార్ట్మెంట్లో ఉన్నాయో అక్కడికి పంపడం కానీ, సమాన పనికి సమాన జీతం వేతనం కానీ, అలాగే శ్రమలో ఉన్నప్పుడు మేము సమ్మెలో ఉన్నప్పుడు పరుగున 16 రోజులు జీతం కానీ, అలాగే మాకు జగనన్న ఇచ్చిన కానుక కింద 1000 రూపాయలు ఇచ్చారు, అది కూడా ఇవ్వట్లేదు. అలాగే క్లాబ్ డ్రైవర్ జీతాలు చెల్లించట్లేదు. ఇంజనీర్ సెక్షన్ వాళ్ళని కూడా జీవోలు ఇచ్చారు, ఆ జీవోలు కూడా ఇవ్వట్లేదు. మన పర్మనెంట్ డ్రైవర్లు ఉన్నారు, చెత్త తరలించే డ్రైవర్లు, వాళ్ళకు కూడా జీతాలు పెంచకుండా జీవోలు ఇవ్వకుండా మాటలతోనే కాలయాపన చేస్తున్నారు. మా పనులు అయితే జరగట్లేదు. కాబట్టి ఈరోజు మరొకసారి మేము ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ఇచ్చిన మాటలని ఇలా తప్పుతూ పోతే దీన్ని ప్రభుత్వం అనరు. దీన్ని వర్కర్లకు ఉక్కుపాదంతో అరచివేస్తున్న ఈ పరిపాలకులకు ఎన్నిసార్లు చెప్తున్నా ఇదే చేస్తున్నారు తప్పితే మా కోరికలు వాళ్ళు తెలుసుకోవట్లేదు, ఇచ్చిన జీవోలు కూడా అమలు చేయట్లేదు. ఇలాగే చేస్తే మరొక్కసారి సమ్మెకు పిలుపునిస్తాము. ఎవరున్నా ఆ సీట్లో ఎవరున్నా సరే మా పని జరిగేంత వరకు పారిశుద్ధ్య వర్కర్లు పోరాటం సిద్ధమని తెలియజేస్తూ నా పేరు గణేష్, శ్రీకాకుళం పట్టణ ప్రెసిడెంట్.
వేతన ఒప్పందాలు జీవోలు వెంటనే ఇవ్వాలి. సమ్మెకాలపు ఒప్పందాలు జీవోలు వెంటనే ఇవ్వాలి. జీవోలు ఇవ్వకపోవడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి జీవోలు ఇవ్వకపోవడం అన్యాయం. వేతనాలు పర్మనెంట్ కార్మికులకు సంబంధించి పర్మనెంట్ లీవుల బకాయిలు వెంటనే చెల్లించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి వేతనాలు పెంపుదల చేసి ఇచ్చిన జీవోలు వెంటనే అమలు చేయాలి. క్లాప్ డ్రైవర్ల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. 21,000 వేతనాలు పెంచి ఇచ్చిన జీవోను వెంటనే అమలు చేయాలి. సమ్మె కాలపు ఒప్పడం అన్యాయం. సమ్మె టైంలో చర్చల్లో అంగీకరించి జీవోలు ఇవ్వకపోవడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్యం నశించాలి. సమ్మె కాలపు జీవోలు వెంటనే ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం సమ్మె కాలపు జీవోలు వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులు చర్చల్లో అంగీకరించిన వాటికి జీవోలు వెంటనే విడుదల చేయాలి. మున్సిపల్ కార్మికులు చర్చల్లో అంగీకరించిన వాటికి జీవోలు వెంటనే విడుదల చేయాలి. మున్సిపల్
ప్రభుత్వం దిగజ మా జీవోలు అంటే అమలు చేయాలి. ప్రభుత్వం దిగజ మా జీవోలు అంటే అమలు చేయాలి.
నీడకు రండి చెప్తాను.